వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
సో వృశ్చిక రాశికి వందకి వంద శాతం అనుకూలంగా ఉండబోతా ఉంది.
మ్మ్.
ముఖ్యంగా కళాకారులకు, సినిమా వాళ్ళు, మీడియా వాళ్లకు విపరీతమైన రాజయోగం కనిపిస్తోంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతంతో పాటు వీసాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి.
మ్మ్.
అలాగే లవ్లో సక్సెస్ కనిపిస్తూ ఉంది.
మ్మ్.
అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు ఉంటాయి. పది పై అధికారుల మన్ననలు ఉంటాయి. వ్యాపారస్తులకు వందకి రెండు వందల రూపాయల లాభం వస్తుంది. రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి పెరుగుతుంది. రాజకీయ నాయకులకు విశేషించి పబ్లిక్లో విపరీతమైన క్రేజ్ వస్తుంది. సో ఏ రకంగా తీసుకున్నా ఏ రంగాల వారికైనా వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని వెళ్ళిపోతుంది కాబట్టి వందకి వంద శాతం అనుకూలంగా ఉంది. ఎటువంటి రెమెడీస్ అవసరం లేదు.
ఇప్పటి వరకు వృశ్చిక రాశి వాళ్ళకి ఏలినాటి శని, అలాగే ఇప్పుడు అర్ధాష్టమ శని కూడా వెళ్ళిపోతుంది.
నో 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 ఏలినాటి శని కాదు, ఓన్లీ అర్ధాష్టమ శని.
ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్, ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్ అర్ధాష్టమ శని, అంతకంటే ముందర ఏలినాటి శని, రెండు వెళ్ళిపోతున్నాయి కదా.
వృశ్చిక రాశి వాళ్ళ ఇప్పుడెక్కడదమ్మా రెండు వృశ్చిక రాశికి రెండు వేల ఇరవైకి ఏలినాటి శని వెళ్ళిపోయింది.
అవును, అప్పుడు దాని తర్వాత కొంత గ్యాప్ తర్వాత
తర్వాత రెండున్నర సంవత్సరాల తర్వాత అర్ధాష్టమ శని వచ్చింది.
అర్ధాష్టమ శని.
అర్ధాష్టమ శని అంటే నాలుగో ఇంట్లో శని వస్తే, సో పన్నెండు ఒకటి రెండు అనేది ఏలినాటి శని, మూడు అనేది సువర్ణపాదం మంచి టైం, నాలుగు అనేది అర్ధాష్టమ శని, మళ్ళీ ఐదు ఆరు ఏడు మంచిది, ఎనిమిది మళ్ళీ అష్టమ శని.
ఉమ్. ఉమ్. ఓకే.
సో శని ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఇల్లు మారుతాడు.
ఉమ్.
సో ప్రజెంట్ ఇప్పుడు మారుతా ఉన్నాడు ముప్పయో తారీఖు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈ సంవత్సరము మార్చి ముప్పై, ఏప్రిల్ పద్నాలుగు, మే తొమ్మిది కంటిన్యూగా నాలుగు గ్రహాలు మారుతున్నాయి.
అవును.
రాహు, కేతువు, గురువు, శని.
ఉమ్. అలాగే నాకు ఇంకొక డౌట్ గురుగారు, లైక్ అర్ధాష్టమ శనిలో ఏమంటారంటే చాలామంది ఉద్యోగాలు పోతాయనో లేకపోతే యాక్సిడెంట్లు అయిపోయి మూల కూర్చుంటారనో, ఎస్పెషల్లీ అర్ధాష్టమ శనిలోనే చావు అంచు చివరి వరకు వెళ్ళొస్తారు అనే మాట విన్నాను.
దాన్నే కంటక శని అంటారు.
ఓకే.
అందుకనే కంటక కంటకము అంటే ముళ్ళు.
ఉమ్.
సో కాల్లో ముళ్ళు దిగితే ఎట్లుంటుంది? నరకం చూపిస్తుంది.
అవును.
సో ఇది కూడా అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో జాగ్రత్తగా ఉండాలి.
మరి శని వెళ్ళిపోయే ముందర మంచి చేసే వెళ్తాడంటారా?
వెళ్ళిపోయి సూపర్, ఆల్రెడీ సూపర్ ఇంకా. అందుకనే అర్ధాష్టమ శని వెళ్ళిపోయింది కదా, ముప్పైకి వెళ్ళిపోతుంది ఇప్పుడు వృశ్చిక రాశి వాళ్ళకు.
ఓకే.
So super.